శ్రీ భూసమేత శ్రీ భావనారాయణ స్వామి గుడి కమిటీ వాళ్ళు కోలాట బృందాలకి ఈ వడ్రాణాలు, ఈ జడకి పెట్టుకునే చామంతి బిళ్ళలు అన్నమాట. ఇవి కోలాట బృందాలకి స్పాన్సర్ చేశారు. ప్రతి సంవత్సరం శారీస్ ఇస్తారు. శారీస్ అంటే ప్రతిసారి బోరు కొడుతుంది కదా, అందుకని డిఫరెంట్గా ఈసారి ఈ చామంతి బిళ్ళల జడ సెట్ అనమాట. అంటే జడ అల్లుకుని దీనికి ఇట్లా పైనుండి ఫిక్స్ చేసుకునేది. చూడండి, అష్టలక్ష్ములు కూడా వేయించారు. నవరాత్రి అంటేనే అమ్మవార్లు కదా, వేయించారు. చూడండి, విజడ రెండు బృందాలకు ఇచ్చారండి. శ్రీ లలితారామ కోటేశ్వర కోలాట బృందానికి, శ్రీ భావనారాయణ స్వామి కోలాట బృందానికి ప్రతి సంవత్సరం వీళ్ళు కోలాటం వేస్తారు. పదిహేడవ వార్షికోత్సవం సందర్భంగా ఈసారి డిఫరెంట్గా ఇవి ఇచ్చారు. చాలా బాగున్నాయి కదండి. ఇవన్నీ పిల్లలు పెద్దవాళ్ళు అందరూ పెట్టుకుంటే పూలు చుట్టితే చాలా అందంగా ఉంటాయి అన్నమాట. అమ్మవారికి ఇష్టమైంది అలంకారమే కదా. ఈ అలంకారం ఆడవాళ్ళందరూ అలంకరించుకుంటే చాలా సూపర్గా ఉంటుంది. Please subscribe KalyaniSrinivas Vlogs.